మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా ప్రెసిడెంట్ హీరో manchu vishnu tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. తను హీరోగా నటిస్తున్న సినిమా Kannappa నిర్మాణ పనులు బాగా జరగాలని స్వామివారిని దర్శించుకున్నానన్న విష్ణు డిసెంబర్లో సినిమాను విడుదల చేయడానికి ట్రై చేసినా కుదరలేదన్నారు. సమ్మర్లో సినిమాను విడుదల చేస్తామని, రిలీజ్ డేట్ ఎప్పుడో త్వరలోనే చెప్తామన్నారు manchu vishnu.
ఈరోజు వచ్చి Kannappa సినిమా గురించి వెంకటేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. ఆయన ఆశీస్సులు మాకు ఉండాలి ఎల్లప్పుడూ అని వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం. రిలీజ్ అనేది డిసెంబర్ అనుకున్నాం, కానీ చాలా అనివార్య కారణాల వల్ల సమ్మర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి షిఫ్ట్ అయింది సినిమా. అది ఎప్పుడు ఏంటని త్వరలో అనౌన్స్ చేస్తాం.